ఏ రోజు ప్రభు రాకడొచ్చునో మనకు తెలియదు. ఆయన మాత్రం రావడానికి సిద్ధంగానే ఉన్నాడు. ఒక దైవజనుడు దేవుడు ఆ దర్శనం చూపించాడట. దేవుడు పెద్ద నిలువుటంగి ధరించుకొని ఒక ఇంటిలో ఒక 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 ఇంటిలో నుండి బయలుదేరుతూ గడప మీద నుండి కాలు అలా పెట్టాడు. అంటే రెండో కాలు అలా అలా పెట్టి ఉంచాడట. అంటే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడని దేవుడు చూపిస్తున్నాడు. బిడ్డలరా, జ్ఞాపకం చేసుకోవాలి, ప్రభు రాకడ సమీపించుకొలది మరి ఎక్కువగా సమాజంగా కూడుకోవాలి. ప్రభు రాకడ సమీపించుకొలది మరి ఎక్కువగా ప్రేమ కలిగి జీవించాలి. నా ప్రియులరా, అంత రివర్స్లో నడుస్తుంది. అంత క్రైస్తవ సమాజం అంతా ఎలా నడుస్తుంది? అంత రివర్స్లోనే నడుస్తుంది. రివర్స్ అంటే ఒకప్పుడు ప్రార్థన మనకుందా? ఒకప్పుడు సహవాసం మనకు ఉందా? ఒకప్పుడు ఉజ్జీవము మనకుందా? ఒకప్పుడు ఆత్మాభిషేకం ఇప్పుడుందా? ఒకప్పుడు ఎంతసేపు ప్రార్థన చేసేవాడు? ఒకప్పుడు దినములో ఎన్నిసార్లు దేవుని కొరకు ఆలోచించేవాడు? ఒకప్పుడు దేవుని కొరకు ఎలా బ్రతికేవారు? దేవునికి ఎంత సమయం ఇచ్చేవాడు? ఈరోజు లెక్కేసుకో, మనకు మనమే లెక్కేసుకోవాలి. అప్పుడుకున్న భక్తి ఇప్పుడుకున్న భక్తి తగ్గుతుందా పెరుగుతుందా చెప్పండి? తగ్గాలా పెరగాల? లెక్క పెరగాలి. కానీ ఏమవుతుంది? దేవుడు ఏం చెప్తున్నాడు? ఆ దినము సమీపించుకొలది మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా, మరీ ఎక్కువగా, మరీ ఎక్కువ, మరీ ఎక్కువగా సమాజముగా. ఒకసారి ఆ ఇరవై నాలుగు వచ్చింది చదవండి.
కొందరు మానుకొనుచున్నట్లుగా
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుకొనుట మానక.
సమాజము కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు.
బిడ్లరా, ఎంతమంది దేవుని మందిరానికి వస్తున్నారు? ఏ ఆలోచనతో వస్తున్నారు అసలు? ఆదివారం నేను చాలాసార్లు చెప్పాను, ఆదివారం వచ్చే వారందరూ క్రైస్తవులు కాదంట. అర్థమైందండి? ఆదివారం వచ్చే ఆదివారం ఆదివారం వచ్చేవారు అసలు క్రైస్తవులే. ఒక దైవజనుడు చెప్పాడు. ఆదివారం ఒకటే కాదు, ఆదివారం ఎలా ఆచరిస్తున్నారంటే ఒక ఆచారం లాగే ఆచరిస్తున్నారు తప్ప నిండు మనస్ఫూర్తిగా ఎవరు కూడా ఆచరించట్లేదు. హృదయ హృదయం అంతటితో ఎవరు కూడా ఆచరించట్లేదు. ఆదివారం వెళ్ళాలంటే వెళ్ళాలి, వెళ్ళాలంటే వెళ్ళాలి. బిడ్డలారా, ఆదివారం ఒకటే కాదు.